అందరికీ నమస్కారం. నా పేరు సత్యనారాయణ. నేను ఎనిమిదో తరగతి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఉ.కొత్తపల్లి నందు చదువుతున్నాను. నేను భగవద్గీత శ్లోకాలు చెప్పుచున్నాను. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవః మామకా పాండవశ్చైవ కిమకుర్వత సంజయ. దృష్ట్వా తు పాండవానీకం వ్యూఢం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యైతాం పాండుపుత్రాణాం ఆచార్య మహతీం చ మూన్ వ్యూఢాం ద్రుపదపుత్రేణాం తవ శిష్యేన ధీమత. అత్ర శూనా మహేశ్వాస భీమార్జున సమాయుధి యుయుధానో విరాటస్య ద్రుపదశ్చ మహారథః. క్లైబ్యం మాస్మగమః ప్రార్థనైతత్వయుపపద్యతే క్షుద్రం హృదయ దౌర్బల్యం తత్వోత్తిష్ట పరంతప. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మాతే సర్వస్వ కర్మణి. ప్రజహాతి యదా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యే ఆత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్థితోచ్యతే. అందరికీ ధన్యవాదాలు.
Please like, share and subscribe. Please like, share and subscribe.